ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వకమైన శుభాభినందనాలు. ఇప్పుడు సమాచారం ఏంటంటే, జ్యోతిష శాస్త్రపరంగా కొంతమంది అడుగుతున్నారు, ఒక జాతకము ఇంకొకరి జాతకం కూడా పోలి ఉంటుందా, లేకపోతే రెండు జాతకాలు ఒకరిని ఒకరి జాతకంతో మన జాతకం కూడా పోల్చుకోవచ్చా అని కొంతమంది అభిప్రాయం. కాబట్టి ఒకరు కోటీశ్వరుడు అయితే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నట్టయితే ఒక ఆయన మంచి ఆస్తిపరుడే ఉంటాడు, తమ్ముడనేవాడు కొంచెం పేదరికంలో ఉంటాడు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఒక తల్లికి పుట్టిన బిడ్డలైనా సరే ఆ అన్నయ్య తాలూకు జాతకం నాకెందుకు రాలేదన్నట్టుగా మాట్లాడి కొంతమంది కూడా సందేహాన్ని వెలిబుస్తారు. ఇక్కడ ఒక ధర్మం ఉంది. ఎందుకంటే ఈ చంద్రస్థితి మారుతున్నప్పుడు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకి కన్యా లగ్నం నుంచి తులా లగ్నంలోకి రవి వెళ్తాడు అంటే లగ్నం అవుతుంది అది. అయితే నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలు అని చెప్పంటే నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాలు పుట్టినప్పుడు ఒకరు ఒక నిమిషంలోనే కవల పిల్లలు పుట్టినప్పుడు ఆ అబ్బాయి పెద్దవాడు అయినప్పుడు ఒక లగ్నం అవుతుంది. వెంటనే ఒక నక్షత్రం ఒక నిమిషం పోయిన తర్వాత ఈ అబ్బాయి పుట్టినప్పుడు ఒక లగ్నం అవుతుంది. అయితే ఆ లగ్నంలోని గురుస్థితి, రాహుస్థితి, శనిస్థితి, బుధస్థితి, శుక్రస్థితి కొంచెం బలంగా ఉంటాయి. ఆ ఒక్క నిమిషంలోనే ఇతనికి మారిపోతాయి. అతను కూడా మంచి లక్షణాలు అంత మంచి స్థితిలో ఉన్న గ్రహ సముదాయం అంటే ఇతనిలో మారిపోతాయి. మారిపోయిన వెంటనే కూడా ఈ వ్యక్తి జాతకం ఒకలా ఉంటుంది, ఆ వ్యక్తి జాతకం ఒకలా ఉంటుంది అన్నది కూడా జ్యోతిష్ శాస్త్రంలో అతి సున్నితమైనటువంటి విషయం. అది చాలా కష్టమైనటువంటి విషయం, మీకు అర్థం కాదు కూడా. కాబట్టి ఒకరి జాతకాన్ని ఒకరు పోలి ఉండదు, ఎవరి జాతకం వాళ్ళదే అని ఒక్క నిమిషం తేడాలోనే ఇటువంటి చిన్న చిన్న ప్రభావాలు ఉంటాయి. కాబట్టి అది మనం గమనించాలి. లగ్నాత్తు ఉండేటువంటి లగ్నాలు మారిపోతాయి కాబట్టి లగ్నాలు మారిపోయినప్పుడు గ్రహ సముదాయం మొత్తం మారిపోతుంది. మారిపోయినప్పుడు ఒకరికి ఒకరి జాతకంలో ఒకలాగా ఉంటుంది, ఇద్దరు అన్నదమ్ములు అయినప్పటికీ కూడా ఆ ఒక్క నిమిషంలోనే మరొకరి జాతకం మరొకలాగా ఉండొచ్చు. ఈ ప్రకారంగా మనం గమనించాలి. కాబట్టి జ్యోతిష్య శాస్త్రంలో చాలా సున్నితంగా ఈ గ్రహ సముదాయాన్ని పరిశీలించినట్టయితే పెద్దవాడి జాతకం బాగుండకపోవచ్చు, ఇంకా తనకి తనకంటే చిన్నవాడి జాతకం మరింత అద్భుతంగా ఉండొచ్చు ఆ ఒక్క నిమిషంలోనే. ఇది మనం గమనించాలి. దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాళ్ళ తాలూకా జాతక లక్షణాలను కాకుండా గోచారానికి ప్రతి సంవత్సరం వచ్చేటువంటి గోచారానికి కొంత ప్రాధాన్యత ఇస్తూ అప్పుడు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి కొంత సమయాన్ని ఇచ్చి ఆ ప్రకారంగా ఆ గోచార వశాత్తు ఉండేటువంటి గ్రహ సముదాయాన్ని వాళ్ళకి బాగా తోడ్పడుతుందని మాత్రం మనం చెప్పచ్చు. ఇకపోతే ఏ వ్యక్తి జాతకం కూడా అంటే ఇద్దరు అన్నదమ్ములు అయినప్పటికీ ఉదాహరణ మరొక ఉదాహరణ కూడా నేను చెప్తున్నాను. ఒకరికి ఆకలి అయినప్పుడు ఇంకొకరి కడుపు నిండదు కదా. కాబట్టి ఎవరి వ్యక్తిగతమైన జాతకం వాళ్ళదే, ఒకరు తింటే ఇంకొకరు కడుపు నిండదు. ఆ ప్రకారంగా ఎవరి వ్యక్తిగత జాతకం వాళ్ళదే. ఇంకా మరొక ప్రశ్న కూడా జ్యోతిష శాస్త్రంలో ఉంది, మేము ఎదుర్కొంటున్నాం. మూఢనమ్మకం, జాతకాలు పనిచేస్తాయా, దానివల్ల ఏమిటి మనకి ప్రయోజనం ఉంది అని చెప్పేసి కూడా కొంతమంది అంటారు. తప్పు బాబు అది. ఎందుకంటే ఒక దేవాలయానికి వెళ్తే మనశ్శాంతి ప్రసాదించి సర్వేజనా సుఖినోభవంతు, నువ్వు బాగుంటావు అని చెప్పేటువంటి ఒక మంచి వాతావరణంలో చెప్పేటువంటి శాస్త్రం ఇది ఒక్కటే. కాబట్టి ఎవరు మనం కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా మన కోట్లు దానం చేసినా సరే ఇంకా ఉన్నదా అని అడిగిన వాళ్ళే తప్ప, నువ్వు ఒక పది రూపాయలు ఇచ్చినట్లయితే ఆశీర్వదించి నువ్వు బాగుంటావు నాయనా అని చెప్పేటువంటి వాతావరణంలో ఎవరో ఒక గురువు గారు మనకు ఉంటారు. ఆ గురువే జ్యోతిష శాస్త్రం. కాబట్టి జ్యోతిష శాస్త్రం అనంతం, దానికి విశేషమైనటువంటి దీనిలో ఫలితాలన్నీ ఉంటాయి. విశ్వాసంతో చూడగలిగినప్పుడు మాత్రం తప్పనిసరిగా దీని తాలూకా ప్రభావాలు మాత్రం ఒక మనిషి మీద గొప్పగా చెప్తాయి. అది మా తాలూకా జ్యోతిష శాస్త్రం తెలుసుకున్న వాళ్ళు మాకు ఉండేటువంటి విశ్వాసం. దాన్ని మేము మీలాంటి వాళ్ళకి చెప్పి మీ తాలూకా శ్రేయస్సు కోరతాం. కాబట్టి శాస్త్రం కాదని దీనిలో అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఈ వీటిని మూఢనమ్మకాలని చెప్పేసి ఎవరూ భావించొద్దు. అలా భావించకుండా విశ్వాసంతో మీరు తప్పనిసరిగా ఈ శాస్త్రానికి మీరు విశ్వాసంతో మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే తప్పనిసరిగా మీకు తనకు మంచి వే మేము ఇవ్వగలము. ఇప్పుడు ఎవరికైనా కావాలనుకున్నప్పుడు nine double four zero seven one six one nine three అనే నెంబర్కి ఫోన్ చేసి మీ వ్యక్తిగత జాతకానికి తేదీ, పుట్టిన సమయం మాకు అందజేయగలిగితే నేను తప్పనిసరిగా మీ వ్యక్తిగతంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి ఏంటి, మీరు మీరు ఏమి అడగకుండా ఆ ప్రశ్నకు సరి అయినటువంటి సమాధానాలు ఇప్పుడు ఎప్పుడు ఎలా గడిచింది అనేది, పూర్వం ఇంకా ఎలా గడుస్తుంది అన్నది, ఇంకా భవిష్యత్తులో ఎలా జరుగుతుంది అన్నది కూడా మేము కొన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయంలో జ్యోతిష శాస్త్రానికి కొంత నమ్మకాన్ని ప్రసాదించి మీరు మనశ్శాంతిగా ఉంటారని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు.